vinayaka jananam గురించి మీకు తెలుసా? ఒకసారి పార్వతీదేవి స్నానం చేస్తుండగా గదికి కాపలాగా ఎవరూ లేకపోవడంతో తన శరీరం పైన ఉన్న నలుగు పిండితో ఒక బాలుడి బొమ్మను చేసి అందులో ప్రాణం పోసింది. ఆ బాలుడిని తన గదికి ద్వారపాలకుడిగా నియమించి అనుమతి లేకుండా ఎవరినీ లోపలికి రానియొద్దని చెప్పింది. అదే సమయంలో శివుడు కైలాసానికి చేరుకొని లోపలికి వెళ్ళబోగా ఆ బాలుడు శివుడిని అడ్డుకున్నాడు. ఆ బాలుడు తన కుమారుడని శివునికి కూడా తెలియదు. సో బాలుడు శివుడిని గదిలోకి వెళ్ళనీయకపోవడంతో కోపంతో బాలుడి శిరస్సుని ఖండిస్తాడు. ఆ కుమారుడు తల లేకుండా ఉండడం చూసిన పార్వతీదేవి తీవ్ర దుఃఖంతో సృష్టి మొత్తాన్ని నాశనం చేస్తానని చెప్పింది. ఆ పరిస్థితిని చూసి బాధపడిన శివుడు తన గణాలను పంపి ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న మొదటి జీవి తలను తీసుకురమ్మని ఆదేశించాడు. వాళ్ళు ఒక ఏనుగు తలను తీసుకురాగా శివుడు దానిని బాలుని మొండానికి అతికించి ప్రాణం పోశాడు. ఆ తర్వాత గణపతిని గణాధిపతిగా ప్రకటించి సకల లోకాల్లో ఏ కార్యం మొదలుపెట్టినా ఆయన్ని మొదటగా పూజించాలని ఆజ్ఞాపించాడు. ఇది వినాయక జననం గురించిన పూర్తి కథ. మరిన్ని ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి aakasham e haddu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.